Hello friends, welcome back to our channel. ఏదైనా ఒక అంశాన్ని మళ్ళీ మళ్ళీ చదవడం, హైలైట్ చేయడం, షార్ట్ నోట్స్ తయారు చేసుకోకపోవడం మీ వల్ల కాకపోతే యాక్టివ్ రీకాల్ టెక్నిక్ పాటించండి. ఈ పద్ధతిని పాటిస్తే సులువుగా టాపర్ కావచ్చు. యాక్టివ్ రీకాల్ను ప్రాక్టీస్ టెస్టింగ్ అని కూడా అంటారు. దీనివల్ల మీరు మీ బ్రెయిన్ నుంచి కొత్త సమాచారం పొందుతారు. ఇది వింతగా అనిపించినప్పటికీ ఆచరిస్తే మీకు అర్థమవుతుంది. యాక్టివ్ రీకాల్ అంటే మీరు చదివే టాపిక్పై ప్రశ్నలని తయారు చేసుకోవడం, ఆ ప్రశ్నలపై మిమ్మల్ని మీరు మళ్ళీ మళ్ళీ పరీక్షించుకోవడం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ టెక్నిక్లో బ్రెయిన్ మళ్ళీ మళ్ళీ సమాచారాన్ని పొందవలసి ఉంటుంది. దీనివల్ల ఆ టాపిక్ని అస్సలు మర్చిపోరు. సాధారణ పద్ధతిలో కాకుండా మీ బ్రెయిన్ దీనిని వేరే పద్ధతిలో సేవ్ చేసుకుంటుంది. యాక్టివ్ రీకాల్ మీకు అర్థం కాని కాన్సెప్ట్లను అర్థమయ్యేలా చేస్తుంది. ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి చాలా అభ్యాసం అవసరం, కానీ ప్రాక్టీస్ చేస్తే మీరు ఏదైనా సమాచారాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోగలరు. యాక్టివ్ రీకాల్ టెక్నిక్లో ఇదే జరుగుతుంది. ఈ టెక్నిక్పై ఇప్పటికే చాలా పరిశోధనలు జరిగాయి. ఇది చాలా ఉపయోగకరమైన టెక్నిక్ అని, తక్కువ సమయంలో ఎక్కువ సమాచారం గుర్తుపెట్టుకోవచ్చని చెప్పారు. రెండు వేల పది సంవత్సరంలో జర్నల్ ఆఫ్ ఎక్స్పెరిమెంటల్ సైకాలజీలో ప్రచురించిన కథనాలు దీనిని ధృవీకరిస్తున్నాయి. కొన్నిసార్లు విద్యార్థులు యాక్టివ్ రీకాల్ టెక్నిక్ను ఇష్టపడరు, ఎందుకంటే ఒకే విషయాన్ని మళ్ళీ మళ్ళీ చదవడం అంటే కష్టంగా, బోరింగ్గా ఫీల్ అవుతారు. మీరు చదివే టాపిక్ నుంచి చిన్న ప్రశ్నల జాబితాను తయారు చేసుకోవాలి. తర్వాత మీరు ఆ సబ్జెక్టు లేదా టాపిక్ని రివైజ్ చేసినప్పుడు ఈ ప్రశ్నలకి సమాధానాలు చెప్పడానికి ప్రయత్నించండి. మీకు ఏదైనా తప్పనిపిస్తే అప్పుడు బుక్లో చూడండి. ఇలా చేయడం వల్ల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ ఉపాయం మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.